మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని భారీగా బెట్టింగులు నడుస్తున్నాయి. మే పదమూడున జరిగిన పోలింగ్తో ఓటర్ల తీర్పు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లలో తీర్పు నిక్షిప్తమై ఉంది. అయితే అభ్యర్థుల జాతకాలు మాత్రం జూన్ నాలుగో తేదీన బయటపడతాయి. అయితే ఈసారి ఎన్నడూ లేనంతగా గెలుపు ఓటములపై భారీగా బెట్టింగులు నడుస్తున్నాయట. ఏపీలోని ఉభయ గోదావరి జిల్లాలంటే కోడి పందాలకు కేర్ ఆఫ్ అడ్రస్. దేశవ్యాప్తంగా గుట్టుచప్పుడుగా ఐపీఎల్ బెట్టింగులు నడుస్తుంటే ఏపీలో మాత్రం ఎవరు అధికారంలోకి వస్తారనే విషయంలో బెట్టింగులు నడుస్తున్నాయి. ఈ విషయంలో ఉభయ గోదావరి జిల్లాలు సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. జనసేన పార్టీపై వైసీపీ నేతలు భారీ స్థాయిలో డబ్బు పందాలు కాస్తున్నారట. వేల రూపాయల్లో బెట్టింగులైతే పర్వాలేదు, కానీ కోట్లలో పందాలు జరుగుతున్నాయట. ఉభయ గోదావరి జిల్లాలో ఏ పార్టీ గెలుస్తుంది, ఆ పార్టీ సాధించబోయే సీట్లు, జనసేనాని పవన్ కళ్యాణ్ గెలుపుపై కూడా భారీ స్థాయిలో బెట్టింగులు జరుగుతున్నాయట. నర్సాపురం, పోలవరం, తాడేపల్లిగూడెం, నిడదవోలు నియోజకవర్గాలకు సంబంధించి చాలా గట్టిగా పందాలు నడుస్తున్నాయి. పిఠాపురం విషయంలోనూ జనసేనాని గెలుపుపై చర్చ జరుగుతున్న దరిమిలా పవన్ ఓటమి గురించి ఎవరూ కూడా పందాలు కాసే పరిస్థితి లేదట. అంటే కేవలం పవన్ కళ్యాణ్ మెజారిటీపైనే పందాలు నడుస్తున్నాయని అంటున్నారు. ఏపీలోని మిగతా నియోజకవర్గాలన్నిటి మీద ఏకంగా వేలు లక్షల రూపాయల్లో పందాలు నడుస్తున్నాయట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల పోలింగ్ తర్వాతే ఏపీలో ఎక్కడికక్కడ అసలు పందెం షురూ అయిందట. ఉభయ గోదావరి జిల్లాలో మాత్రం అభ్యర్థుల గెలుపుపై బెట్టింగ్ రాయులు ఏమాత్రం తగ్గకుండా వెయ్యి రూపాయల దగ్గర నుంచి కోట్లలో బెట్టింగులు కాస్తున్నారట.